హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని నెల రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంచుకోవాలంటే ముందుగా ఆయిల్ని, అంటే నేను పల్లీల నూనె తీసుకున్నాను. ఇది గోరువెచ్చగా హీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు శుభ్రంగా కడిగి పొట్టు తీసేసిన అల్లం ముక్కల్ని మిక్సర్ జార్లో వేసుకొని ఒక 3-4 గడ్డల వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకుంటున్నాను. వాటర్ వేయకుండా 1 ఆనియన్ని వేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులోకి 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేయడం వల్ల మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట, పాడవ్వకుండా ఉంటుంది, స్మెల్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాక చల్లారిపోయిన ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి నార్మల్ సాల్ట్ కానీ లేదా పింక్ సాల్ట్ కానీ మీ దగ్గర అందుబాటులో ఉంటే 1/4 టీ స్పూన్ వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని గ్లాస్ కంటైనర్ ఉన్న ప్లాస్టిక్ కంటైనర్ ఉన్న అందులో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనం ఎప్పుడైనా masala కర్రీస్ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోండి. నిజంగా 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ఫ్రెష్ స్మెల్ వస్తుంది, అస్సలు పాడవదు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.